Hi friends, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి వేడి వేడి అరటికాయ బజ్జీ అండి. ఈ బజ్జీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ అరటికాయ బజ్జీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. బజ్జీ వేసుకోవడానికి అరటికాయలు తీసుకున్నానండి. ఇలాగా 2 అరటికాయలు తీసుకొని వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు అరటికాయ పైన ఉన్న పొట్టంతా తీసేయాలండి. మనం గ్రీన్ కలర్ పార్టు లైట్గా తీసుకోవాలండి, మరీ వైట్ వచ్చేటట్టు తీసుకోకూడదు. ఈ బజ్జీలకి ఇలాగా అక్కడక్కడ చూసారు కదండి, ఇలాగ గ్రీన్గా ఉంటేనే మనకి బజ్జీ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలాగా సన్నగా కట్ చేసుకున్న తర్వాత కొంచెం కళ్ళుప్పు వేసుకొని వాటర్ పోసుకుందామండి. ఇలాగా ఉప్పు నీళ్ళల్లో అరటికాయ ముక్కలు ఉంచడం వల్ల కలర్ చేంజ్ అవ్వకుండా ఇలాగ వైట్గానే ఉంటాయండి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుని పిండి కలుపుకుందాం. ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు శనగపిండి, అలాగే ఒక స్పూన్ వచ్చేసి బియ్యం పిండి తీసుకున్నానండి. పావు టీ స్పూన్ వచ్చేసి వాము, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ కారం వేసుకుందామండి. మనకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవడమేనండి. ఇలా వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి అనేది కలుపుకుందామండి. పిండి అనేది మరీ గట్టిగా కలపకూడదండి, అలాగని చెప్పేసి మరీ పలుచగా కూడా కలపకూడదు, ఈవెన్గా కలుపుకోవాలండి. చూసారు కదండి, మనకి పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఇలాగా స్పూన్తో తీసి చూసుకుంటే అర్థమైపోతుందండి. ఇలా కలుపుకుంటే మనకి బజ్జీ వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి వంట సోడా వేసుకుని కలుపుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద ఆయిల్ వేడి చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం వాటర్లోంచి ఈ అరటికాయ ముక్కలు తీసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. వాటర్లోంచి తీసి మనం పిండిలో వేస్తే పిండి అనేది పలచబడిపోతుందండి. ముందే తీసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పిండిలో ముంచి మనం ఆయిల్లో వేసేసుకుందామండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. స్టవ్ని హైలో పెట్టి వేయించడం వల్ల పైన మాడిపోయి లోపల అరటికాయ అనేది ఉడకదండి. చూసారు కదండి, బజ్జీ అనేది ఒక సైడ్ వేగిన తర్వాత రెండో సైడ్ తిప్పుకోవాలండి. చూసారు కదండి, మనకి బజ్జీ అనేది మంచి గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇలా వేగిపోతే సరిపోతుందండి. ఇప్పుడు ఈ బజ్జీల్ని ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందామండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి వేడి వేడి అరటికాయ బజ్జీ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.